అనంతపురం అర్బన్ MLA Daggubati Prasad ఎన్నికల్లో గ్రహాలు అనుకూలించినా ప్రస్తుతం అవి తిరుగుబాటు చేస్తున్నట్టు కనిపిస్తోంది. తాజాగా జూనియర్ ఎన్టీఆర్ నటించిన వార్ సినిమా రిలీజ్ విషయంలో అభిమాన సంఘ నాయకులతో మాట్లాడినటువంటి మాటలు పెద్ద ఎత్తున ఆజ్యం పోస్తున్నాయి. జూనియర్ ఎన్టీఆర్ లోకేష్ చంద్రబాబు పట్ల వివరించినటువంటి తీరు మీద ఆగ్రహం వ్యక్తం చేస్తూ సినిమాలు ఆడడానికి వీల్లేదంటూ హుకుం జారీ చేశారు. ఆడియో ప్రస్తుతం వైరల్గా మారిపోయింది. ఇదిలా ఉండగా తమ అభిమాన నాయకుడిని ఇష్టానుసారం మాట్లాడిన దగ్గుబాటి ప్రసాద్ కార్యాలయం వద్ద ఫ్యాన్స్ ఆందోళన దిగి పెద్ద సంఖ్యలో తరలి రావడంతో పోలీసులు అక్కడ చేరుకుని పరిస్థితిని సర్దుబాటు చేసే ప్రయత్నం చేశారు. కొందరు ఫ్యాన్స్ క్షమాపణ చెప్పి తీరాలని స్ట్రాంగ్గా బ్యానర్లు కూడా వేసేశారు. దగ్గుబాటి యొక్క బ్యానర్స్ను కూడా వాళ్ళు చించేశారు. పెద్ద ఎత్తున డౌన్ డౌన్ నినాదాలు చేశారు. జూనియర్ ఎన్టీఆర్కి క్షమాపణ చెప్పాలని ఫ్యాన్స్ నిరసన వ్యక్తం చేశారు. టీడీపీ నాయకులు పదే పదే జూనియర్ ఎన్టీఆర్ దుర్భాషలాడడం, ఆయన సినిమాలకు ఇబ్బంది పెట్టడం అలవాటుగా మార్చుకున్నారని, కానీ ఈసారి అలవాటు మితిమీరి హద్దులు దాటిందని, నారా భువనేశ్వరి జరిగిన అన్యాయాన్ని రాష్ట్రాన్ని ఊపేసిన టీడీపీ నాయకత్వం ఇవాళ ఎన్టీఆర్ మీద జరిగితే ఎందుకు మౌనం పాటిస్తోందని ఫ్యాన్స్ గుర్తు చేశారు. టీడీపీ పార్టీకి ఏమాత్రం విలువన్నా తక్షణమే దగ్గుబాటి ప్రసాద్ని పార్టీ విధుల నుంచి తొలగించాలని ఎన్టీఆర్ ఫ్యాన్స్ డిమాండ్ చేశారు. అంతేకాకుండా MLA దగ్గుబాటి ప్రసాద్ని హైదరాబాద్లోని ఎన్టీఆర్ గారి నివాసానికి వచ్చి వారి తల్లికి బహిరంగ క్షమాపణ చెప్పాలని సూచించారు. ప్రస్తుతం ఎన్టీఆర్ ఫ్యాన్స్ జారీ చేసిన హెచ్చరిక సోషల్ మీడియాలో వైరల్ అవుతోంది. ఈ క్రమంలో టీడీపీ నాయకులు ఎలా స్పందిస్తారనేది ఆసక్తిగా ఉంది. ఈ క్రమంలో కర్నూలు కలెక్టరేట్ వద్ద ఎన్టీఆర్ అభిమానులు నిరసన వ్యక్తం చేశారు. తక్షణమే MLA దగ్గుబాటి వెంకటప్రసాద్ని టీడీపీ పార్టీ నుంచి సస్పెండ్ చేయాలని ధర్నాకు దిగారు. అయితే ధర్నా చేయకుండా పోలీసులు వారిని అడ్డుకుని పోలీస్ స్టేషన్ కూడా తరలించారు. ఇదిలా ఉండగా జూనియర్ ఎన్టీఆర్ను ఉద్దేశించి MLA ప్రసాద్ మాట్లాడినట్టు వైరల్ అవుతున్న ఆడియో మీద టీడీపీ జాతీయ అధ్యక్షుడు ఏపీ సీఎం చంద్రబాబు నాయుడు అసహనం వ్యక్తం చేసినట్టు టీడీపీ నాయకులు చెప్తున్నారు. ఆదివారం పార్టీ ముఖ్య నాయకులతో మాట్లాడుతూ MLA ప్రసాద్తో ఇటీవల పలువురు టీడీపీ ఎమ్మెల్యేలు కేంద్రంగా తలెత్తిన వివాదాలు, ఘటనల మీద చంద్రబాబు చర్చించారు. ఈ సందర్భంగా దగ్గుబాటి ప్రసాద్ ఆడియో వైరల్ ప్రస్తావన కూడా వచ్చింది. లేనిపోని వివాదాలు ఎందుకు క్రియేట్ చేసుకుంటారని చంద్రబాబు సీరియస్ అయినట్టుగా సమావేశంలో పాల్గొన్న టీడీపీ పాలిట్ బ్యూరో సభ్యుడు వర్ల రామయ్య రీసెంట్గా తెలిపారు. ఆడియో వైరల్ అయ్యి జూనియర్ ఎన్టీఆర్ అభిమానులు ఎక్కడెక్కడ నిరసనలు వ్యక్తం చేయడంతో MLA Daggubati Prasad video release చేశారు. సోషల్ మీడియాలో వైరల్ అవుతున్న ఆడియో తనది కాదని, రాజకీయ కుట్రలో భాగంగానే ఎవరో తన మీద ఇలాంటివి చేశారని వివరణ ఇచ్చారు. ఈ ఆడియో క్లిప్ తర్వాత జిల్లా ఎస్పీ ఫిర్యాదు చేశానని, ఖచ్చితంగా పోలీసులు విచారణ చేసి చర్యలు తీసుకుంటారని తెలిపారు. ఆడియో కాల్స్ వల్ల జూనియర్ అభిమానులు నచ్చుకుని ఉంటే తన వైపు నుంచి క్షమాపణలు చెప్తున్నానని, తన ప్రమేయం లేకపోయినా తన పేరు ప్రస్తావించారు కాబట్టి క్షమాపణలు చెప్తున్నానని ఈ వీడియోలో MLA దగ్గుబాటి ప్రసాద్ పేర్కొన్నారు. అయితే ఈ విషయం మీద ఎమ్మెల్యేతో మాట్లాడేందుకు చాలా మంది ప్రయత్నించగానే అందుబాటులోకి రాలేదు. మరోవైపు ఈ వివాదం బయటపడినప్పటి నుంచి జూనియర్ ఎన్టీఆర్ అభిమాన సంఘం నాయకుడు ధనంజయ నాయుడు మీడియాకు అందుబాటులో రాకుండా సెల్ స్విచ్ ఆఫ్ చేసుకున్నారు. ఆయన స్పందిస్తే వివరణ ఇచ్చేటువంటి అవకాశం ఉంటుంది. ఇప్పుడు మాత్రం తెలుగుదేశం పార్టీ జగన్ ఇబ్బంది పెడుతున్న ఎన్టీఆర్ని జగన్మోహన్ రెడ్డి అభిమానులు, అలాగే వైసీపీ అభిమానులు జగన్కి అండగా నిలబడుతున్నట్టు కనిపిస్తోంది.